బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తున్న వారిపై పోలీసులు ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు. ఇక ఇప్పటికే పలువురు ప్రముఖులపై కేసులు కూడా నమోదు చేశారు. ఇక ఇప్పటికే ఈ యొక్క లిస్టులో టాలీవుడ్ సెలబ్రిటీలు విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, ప్రకాష్ రాజ్, హీరోయిన్ అనన్య నాగవల్లి ఉన్నారు. అయితే తాజాగా ఈ యొక్క జాబితాలో టాలీవుడ్ బిగ్ స్టార్స్ అయిన Nandamuri Balakrishna, young rebel star Prabhas, Gopichandra పేర్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఇక బాలకృష్ణ హోస్టుగా ఆహాలో స్ట్రీమ్ అవుతున్న అన్స్టాపబుల్ షోలో ఓ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేయడమే ఇందుకు కారణంగా తెలుస్తూ ఉంది. ఇక ఫన్ 88 బెట్టింగ్ యాప్ను బాలకృష్ణ ప్రమోట్ చేశారని రామారావు అనే వ్యక్తి పోలీసులకు ఆన్లైన్ ద్వారా ఫిర్యాదు చేసినట్లు సమాచారం అందుతూ ఉంది. గతంలో జరిగిన అన్స్టాపబుల్ షోకు ప్రభాస్, గోపీచంద్ అతిథులుగా హాజరయ్యారు. ఇక ఈ యొక్క ఎపిసోడ్లో ఫన్ 88ను అనే యొక్క బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశారని, అయితే ఈ యొక్క ఎపిసోడ్ చూసి తాను బెట్టింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకున్నానని, బెట్టింగ్ ఆడి 83 లక్షలు పోగొట్టుకున్నానని రామారావు అనే వ్యక్తి పోలీసులకు ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఈ మేరకు బాలకృష్ణపై కేసులు నమోదు చేసినట్లు తెలుస్తూ ఉంది. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క వార్త తెలియడంతో ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ ఆందోళనకు గురవుతున్నట్లు సోషల్ మీడియాలో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క వార్త తెలుసుకున్న AP deputy CM power star Pawan Kalyan ప్రత్యేకంగా బాలకృష్ణను వచ్చి కలిసినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. అయితే ఆన్లైన్ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసిన బాలయ్యపై కేసు నమోదైనట్లు సోషల్ మీడియాలో వార్తలు రావడంతో పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా బాలయ్య ఇంటికి వచ్చి తనను కలిసి తనతో కొద్దిసేపు ముచ్చటించినట్లు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.